హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే డబుల్ కా మీఠా అయితే చేశానండి. రెండు కేజీల బ్రెడ్తో డబుల్ కా మీఠా చేశాను. బేకరీ నుంచి ఇలా మంచిగా కాలిన బ్రెడ్ని తెచ్చుకొని ఒక గంట సేపు అయితే ఎండలో ఎండబెట్టుకున్నానండి. ఎండబెట్టుకున్న బ్రెడ్ని చివర్లున్న ఈ సైడ్కి అనేది బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా, వాటిని అయితే తీసేసుకుంటున్నాను. బ్రౌన్ కలర్లో ఉన్నదంతా తీసేసి ఈ బ్రెడ్ని ఇలా స్క్వేర్ టైప్లో కట్ చేసి మనకు కావలసిన సైజులో ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. మనకి ఏ సైజులో అయితే ముక్కలు కావాలో అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బ్రెడ్ అనేది ఒక పావు గంట సేపు కట్ చేసిన తర్వాత కూడా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల బ్రెడ్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ అనేది తక్కువ లాగుతుందండి. బ్రెడ్ లోపల కొంచెం పచ్చిదనం ఉంటుంది కాబట్టి అలాగే ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. నేను కొద్దిసేపు ఆరబెట్టుకున్న బ్రెడ్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకోవడానికి ఇలా వెడల్పుకున్న గిన్నెని తీసుకొని ఫ్రీడమ్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. వీటికి సన్ఫ్లవర్ ఆయిలే వాడాలి. నేను ఫ్రీడమ్ ఆయిల్ తీసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టుకొని అయితే బ్రెడ్ని ఫ్రై చేసుకున్నానండి. బ్రౌన్ కలర్లోకి అయితే బ్రెడ్ అనేది రావాలి మనకి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన బ్రెడ్ని పక్కకు తీసుకొని ఈ బ్రెడ్లో నేను రెండు కేజీల బ్రెడ్కి కేజీంబావు పంచదార అయితే తీసుకున్నానండి. కేజీంబావు పంచదార తీసుకొని ఒక లీటర్ పైనే వాటర్ అయితే తీసుకున్నాను. దీనికి పాకం ఏమీ రావసరం లేదండి. పంచదార అనేది కరిగిన తర్వాత కరిగిన పంచదారలోకి లీటర్ పాలు అయితే తీసుకున్నాను. రెండు కేజీల బ్రెడ్కి లీటర్ పాలు వేసుకొని రెండు పొంగులు వచ్చే వరకు అయితే మరిగించుకోవాలి పాలని. మరుగుతున్న పాలల్లోనే కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ అయితే వేసుకున్నానండి. రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల డబుల్ కా మీఠా అనేది మనకి కలర్ఫుల్గా కనపడుతుంది. ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల డబుల్ కా మీఠా అనేది మనకి కలర్ఫుల్గా కనపడుతుందండి. కంపల్సరీ వేసుకోవాలి. ఫుడ్ కలర్ కూడా వేసుకున్న తర్వాత దీనిలోకి నేను ఇలాచీ పొడి కూడా వేసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లు ఇలాచీ పొడి మిక్సీ పట్టు అయితే వేసుకున్నానండి. వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నీ ఈ మరుగుతున్న పాలల్లోకి అయితే వేసుకోవాలండి. వేసుకొని ఈ ముక్కలన్నీ పాలల్లో కలిసే వరకు అన్నీ ఇలా కలపాలండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. పాలల్లో మంచిగా ఈ బ్రెడ్ ముక్కలన్నీ ఇలా కలుపుకొని ఉడికించుకోవాలండి.
వేసేనా?
ఈ బ్రెడ్ ముక్కలు అనేది పాలల్లో ఉడకటం వల్ల ఈ డబుల్ కమేటాకి మరింత టేస్ట్ ఉంటుంది. పాలన్నీ ఇంకిపోయిన తర్వాత పైనుంచి స్వీట్లెస్ కోవా దొరుకుతుందండి. స్వీట్ లేని కోవా బేకరీ నుంచి అయితే తెచ్చుకొని నేను పైనుంచి ఇలా వేసుకుంటున్నాను.
నీళ్ళు కూడా ఇచ్చేద్దామా తర్వాత?
ఈ కోవా వేసుకోవడం వల్ల ఈ డబుల్ కమేటా అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ కోవా వేసుకొని స్టవ్ బంద్ చేసి ఈ డబుల్ కమేటాని అయితే పక్కకు పెట్టుకున్నానండి. పక్కకు పెట్టుకొని పైన వేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ అయితే నేను ఫ్రై చేసుకోవడానికి నాలుగు స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు, సారపప్పు అన్నీ వేసుకొని బాగా బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పులు అనేది పప్పు పప్పుగా వేయకుండా సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నానండి. ఇవి పచ్చివాసన అనేది లేకుండా కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న డబుల్ కమేటా పైన వేసుకోవాలండి. పైనుంచి ఇలా వేసుకోవడం వల్ల చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఈ డబుల్ కమేటా అనేది చాలా రుచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. క్రిస్మస్ పండుగ రోజు మా బిల్డింగ్లో ఉన్న వారికి పెట్టిద్దామనేసి అయితే ఇలా రెండు కేజీలు బ్రెడ్తో అయితే చేశానండి. చాలా రుచిగా అయితే వచ్చింది.
డ్రై ఫ్రూట్స్ కూడా వేసిన తర్వాత నేను పైనుంచి పేనీలు కూడా వేసుకున్నానండి. పేనీలు కూడా మనకి బేకరీలోనే దొరుకుతాయి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫోటో తీలా ఏయ్ కనపడదు.